Our favourite director Sreenu Vaitla గారితో మొదలు పెడదాం. Sir, so good to see you sir. Thank you for making films for us.
Thank you మా.
చాలా ఆనందంగా ఉంది ఇంత ఫుల్ కామెడీ చూడడం. నిజంగా మీ ప్రతి సినిమాలో కామెడీ సీన్ అలా ఇప్పటికీ డైలాగ్స్తో సహా మాకు గుర్తున్నాయి, ఏ సీన్ ఎప్పుడు ఎక్కడ వస్తుంది అని. We are so happy that మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ చూడడం. సో ఇప్పుడు మీ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అంటే, వెంకీ సినిమా ఒకవేళ వెంకీ 2 తీస్తే ఇప్పుడున్న ప్రెజెంట్ యాక్టర్స్తో ఎవరితో షూట్ చేస్తారు?
చెప్పడం కష్టం అది. బట్ ఏంటంటే ఆ హీరో డెఫినెట్గా నా ఫ్రెండ్ అయి ఉండాలి. ఎందుకంటే రవితేజ అప్పుడు నాకు బాగా ఫ్రెండ్, అందుకనే అలా ఉంటుంది అదంతా కెమిస్ట్రీ. సో హీరో ఫ్రెండ్ అయి ఉండాలి, అంటే కొంచెం యంగ్ ఉండాలి కదా. అప్పుడు ఇప్పుడు వెంకి తీయాలంటే
దూకుడు మహేష్ బాబు గారిని చూసాం. సో ఆయనతో కూడా ఫ్రెండ్ కాబట్టి అంత ఫుల్ కామెడీ ఫన్ చేయగలిగారా?
డెఫినెట్గా నేను ఏ హీరోతో పనిచేస్తే ఆ హీరోతో ఆ హీరోలు నన్ను ఇష్టపడతారు, నేను వాళ్ళని ఇష్టపడతాను. ఒక ఆ లవ్ నుంచి ఆ కెమిస్ట్రీ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మన గోపితోటి కూడా అదే విషయం అంత బాగా రావడానికి
సార్ ఇదంతా కాదు సార్, మాకు తమ్నేల్ ఒకటి కావాలి కాబట్టి మీరు ఏదో ఒక ఆన్సర్ చెప్పాల్సిందే.
తమ్నేల్ కావాలి మీకు. అదే భయం.
ప్రెజెంట్ యాక్టర్స్ తోటి చేస్తే ఎవరు అది?
Present actors, anchors అన్నట్టు వినబడింది నాకు.
Present actor, no not anchor, actor. Present హీరోస్తో, present young generation హీరోస్తో ఎవరితో చేస్తారు?
young జనరేషన్ చాలామంది ఉన్నారు టాలెంటెడ్. అంటే చాలామంది యాక్టర్స్ ఉన్నారు టాలెంటెడ్, చాలామంది కామెడీ చాలా బాగా చేస్తున్నారు. ఎవరికైనా సూట్ అవుతుంది అలాంటి సినిమా చేస్తే బాగుంటుంది. బట్ ఒకళ్ళని చెప్పడం కష్టమా.
ఓకే, సో మీరు మాకు ఎంతో ఇష్టమైనటువంటి డైరెక్టర్ కాబట్టి ఇవాళకి క్షమించేసాం.
Thank you.
Okay, ఇంకొక క్వశ్చన్. సో ఇప్పుడు బేసిక్గా మీ సినిమాలో వెంకీ అనుకోండి, ట్రైన్ సీన్ గుర్తుండిపోయింది. అండ్ అలానే ఇంకొక సినిమాలో బ్రహ్మానందం గారి కామెడీ, నాగార్జున గారి సినిమాలో. సో అలా ప్రతి సినిమాలో మార్క్ సీన్స్ గుర్తుండిపోయాయి, బాద్షాలో బ్రహ్మానందం గారి కామెడీ అలా. సో విశ్వంలో ఏ సీన్ బాగా గుర్తుండిపోయేలాగా ఉండబోతుంది, ఏ ఎపిసోడ్ మమ్మల్ని ఫుల్ టు నవ్వించబోతుంది అంటే ఏం చెప్తారు?
అంటే త్రూఅవుట్ కామెడీ ఉంటుంది ఫిల్మ్లో. నన్ను పర్టికులర్గా చెప్పమంటే ట్రైన్ ఎపిసోడ్ హిలేరియస్గా ఉంటుంది.
ఓకే, మళ్ళీ ఇందులో కూడా ట్రైన్ ఎపిసోడా సార్?
యా,
వెంకీకి మించి ఉండబోతుందా సార్?
వెంకీకి మించి అని చెప్పకూడదు, ఆ వెంకీ వేరే స్టైల్, ఇది వేరే style.
Okay, and final question. So ఇప్పటి వరకు most funniest and craziest thing ఏంటి మీరు షూట్ చేస్తున్నప్పుడు ఆన్ సెట్స్లో?
ఫర్ విషయం
జర్నీ నుంచి, ఫస్ట్ జర్నీ నుంచి ఇప్పటి వరకు ఏ సినిమాకి మర్చిపోలేను అనుకున్నటువంటి సీన్ ఏంటి?
చాలా ఉంటాయి, ఒకటని కాదు చాలా ఉంటాయి. సడన్గా అడిగితే చెప్పడం కష్టం. సడన్గా అడిగితే చెప్పడం కష్టం, చాలా ఉంటాయి.
సరే, విశ్వం గురించి చెప్పండి పోనీ.
విశ్వం అంటే చాలా అవుట్డోర్స్ చేసాం మేము. అవుట్డోర్స్ చేసిన పర్టికులర్గా మనాలిలో మేము చేసినప్పుడు చాలా హారిబుల్ వెదర్ అది.
అంటే గోపిచంద్ గారు చాలా సైలెంట్గా సోబర్గా ఉంటారు.
బట్
ఆయన ఓపెన్ అప్ అవ్వడం చాలా తక్కువ మేము చూసింది. సో అలాంటి ఆయనతో కామెడీ పండించగలగడం మీకు ఇష్టమైందా, కష్టమైందా?
చాలా ఈజీనే అయింది. ఎందుకంటే గోపి ముందే ప్రిపేర్ అయ్యాడు నాతో చేసేటప్పుడే, చేసేడు, మన ముందే విన్నాడు కాబట్టి తను. సో నన్ను ఫ్రాంక్లీ పాపం తను అదే పక్కన పెట్టి నన్ను ఫాలో చేసాడు, తనకి ఈజీ అయిపోయింది.
Okay, thank you sir, thank you so much. And ఇప్పుడు గోపీచంద్ గారి టైం వచ్చింది. యా, స్పాట్లైట్ మీకే ఇప్పుడు. మాట్లాడతారు. ఓకే, ఇప్పుడే మాకు తెలిసింది బ్యాక్ అండ్ మీరు మనాలిలో -17 డిగ్రీస్లో షూట్ చేశారు అని, ఫుల్ ఇలా మంచు పడుతుండే అని చెప్పి. సో అప్పుడు ఎలా మేనేజ్ చేయగలిగారు? సో ఆ సీన్స్ గురించి కొంచెం మాకు చెప్పాలి.
బేసిక్లీ వెరీ కోల్డ్ వెదర్ అక్కడ. ఇప్పుడు నాకంటే బేసిక్లీ నా ఆర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా కష్టపడారు. ఎస్పెషల్ నైట్ అయితే ఇంకా ఎక్కువ ఉండేది పాపం. మేము మార్నింగ్ షూటింగ్కి వెళ్ళే టైంకి వాళ్ళు మొత్తం సెట్ అంతా రెడీ చేసి పెట్టి ఉండాలి. వెరీ టఫ్ జాబ్ వాళ్ళు చేసింది. మేమంటే కొంచెం జాకెట్స్ లోపలన్నీ వేసుకున్నస్ అన్నీ వేసుకున్నాం. But even though it's very cold, చాలా కోల్డ్. పాపం డైరెక్టర్ గారు హోల్ క్రూ అంతా కూడా చాలా కష్టపడ్డారు. బట్ it's very, అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అక్కడ.
ఓకే, అండ్ Sreenu Vaitla గారి సినిమాలో the best only ఒక్క సినిమా మాత్రమే చెప్పాలి, అది ఏంటి, ఆ సీన్ ఏంటి, ఎగ్జాక్ట్ కామెడీ సీన్ గురించి చెప్పాలి, సినిమా ఏది చెప్పాలి?
A film by Sreenu Vaitla.
<laughs> అది కాదు, అలా కాదు, Sreenu Vaitla గారు అన్ని సినిమాలు అని చెప్పొద్దు, the best ఒకటి చెప్పండి, ఎప్పటికీ గుర్తుపోయేది.
ఒకటి ఎట్లా చెప్తా అంటే ఒకటి చెప్తే మిగతా కదా, అన్ని బెస్టే కదా.
సరే, బెస్ట్ కామెడీ సీన్ చెప్పండి పోనీ.
ప్రతి సినిమాలో కామెడీలు చాలా బాగుంటాయి కదా. ఒకటని ఫస్ట్ నుంచి ప్రతి సినిమా అట్లా ఉంటాయి. ఆనంద్ కానివ్వండి, వెంకీ కానివ్వండి, దుబాయ్ సీన్ కానివ్వండి, మన దూకుడు కానివ్వండి, ఆగడు, భాష అన్నీ సూపర్గా ఉంటాయి. ఒకటి కాదు.
సార్ అలా చేస్తే ఎలా, మీరు యాంకర్ జాబ్ కష్టం కలిగించొద్దు కదా, ఏదైనా ఒక్క డైలాగ్ చెప్పండి పోనీ, కామెడీది ఏదైనా.
అంటే ఒకటి చెప్పేసి మీరు తమ్ముళ్ళు వేసేస్తారు కదా, అయిపోయింది కదా.
అలా ఏం లేదు, అలా ఏం లేదు, the best అంటే సడన్గా మీకు గుర్తొచ్చింది చెప్పండి, కామెడీ సీన్ ఏదైనా ఒక్క డైలాగ్.
ఇప్పుడు ఏం గుర్తురాదు నాకు, నేను చేసిన సీనే నాకు గుర్తురాదు, ఎట్లా గుర్తొస్తుంది?
గుర్తురాదు. బేసిక్గానే మీరు చాలా సెటిల్డ్. చెప్పండి, ఏదో అరుస్తున్నారు, ఆగండి, మాట్లాడుతున్నారు. ఓకే, సో అస్సలు సమస్య లేదంటారు ఇప్పుడు.
లేదు.
Okay, thank you, thank you so much.
Thank you.
Yes, ఇప్పుడు మన beautiful gorgeous hottest Kavya Thapar గారు. Okay, People media ఫ్యాక్టరీలో ఎన్ని సినిమాలు సైన్ చేశారు?
Thank you. 10, sir? <laughs> Just kidding, no. I'm very lucky to have done my second film here with People Media. I always said it's like my home production. I love working with them, so hopefully many more. Fingers crossed.
Okay, ఇప్పటి వరకు చాలామంది హీరోస్తో వర్క్ చేశారు. సో వాళ్ళందరికీ అండ్ గోపీచంద్ గారికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
<laughs> Fully different personalities I've worked with, so there will be very different personalities. But I think Sir is the most calmest and the most humble, like in terms of nature, yeah.
బేసిక్గా మీరు చిచ్చర పిడుగు చాలా ఎక్కువ.
And one thing that Pragati ma'am said that is actually very true, that you, like when we see him on screen getting angry, it is very surprising. Then only I can tell, oh my God, he's a very, very good actor. Because he's genuinely <laughs> acting when he's doing anger. Otherwise, he'll never ever get angry, ever. Never seen it.
That's so amazing. Thank you Kavya garu, thank you so much. Okay, so ఇప్పుడు మోస్ట్ సక్సెస్ఫుల్ బ్యానర్, ఎంతో అద్భుతమైన సినిమాల్ని మనకు అందిస్తున్నటువంటి పీపుల్ మీడియా ఫ్యాక్టరీ గురించి ఏవీని చూసిద్దాం. Can we have People Media Factory AV on the screen please?
Good evening, everyone. And of course, if you watch the song, I don't have to speak anything about it. Today, I'm very proud that I'm a part of this song because I am a mother. But I have to thank Sreenu Garu because it was his faith in me that I actually decided to do this song. I'm so happy, and I have to also thank Brinda Master, who's not here today, and Bhuvan Garu, thank you so much for making it look so beautiful. And sir, your vision has gotten me so many compliments. In my entire career in the movie industry, I have not got so many. And of course, this will stay in my mind and in my heart forever. And Gopi Garu, thank you so much. Of course, we didn't have much interaction, but those 3 days, I used to go home and tell everybody, I have not seen somebody more humble than you. So I'm very happy, and thank you, of course, to our producer, sir, for giving me this opportunity, and everybody for coming to this event. Of course, this movie is going to do very, very well, and your best wishes are going to take it even further. So thank you.
Thank you Anisha garu, thank you so much. Yes, ఇప్పుడు ఇంతమంది స్టార్లు అక్కడ కూర్చున్నాక మనం